కష్టార్జితంతోనా, నిబద్ధతతోనా, మెట్టుమెట్టుగా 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 అంచెలంచెలుగా ఒక నిబద్ధతతో పనిచేసుకుంటూ వచ్చినాం. మీలాగా సులభంగా ప్రలోభాలకు లొంగేటువంటి మనుషులమే అయితే రెండు వేల ఎనిమిదిలో ఉప ఎన్నికల్లో ఆనాడు బీఆర్ఎస్ ఓడిపోయినాడు, రెండు వేల తొమ్మిదిలో ఆశించిన ఫలితాలు రాన్నాడు. తెలంగాణ ఉద్యమాన్ని, కేసీఆర్ను, బీఆర్ఎస్ను కాకుల్లాగా లోకం పీల్చుకొని తిన్ననాడు, పొడిసిన్నాడు తెలంగాణ వ్యతిరేకులు కానీ ఇంటి దొంగలు కానీ. దివంగత రాజశేఖర రెడ్డి చేయనటువంటి కుట్రలు లేవు ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని ఆపడానికి, ఉద్యమం లేకుండా చేయడానికి. వరుసగట్టి ప్రలోభాలు పెట్టి మండల స్థాయి నాయకుల నుంచి రాష్ట్ర స్థాయి దాకా, ఎమ్మెల్యేల దాకా హోల్సేల్గా రాజశేఖర రెడ్డి నిర్వీర్యం చేసి తీసుకుపోయిండు. తెలంగాణ అయిపోతుంది ఇంతటితో అని చెప్పి. అటువంటి కష్టకాలంలో కూడా పార్టీ జెండాను వదలలే, కేసీఆర్ను వదలలే, ఉద్యమాన్ని వదలలే. డబ్బుల కోసమో ఆస్తుల కోసమో కక్కుర్తి పడేటువంటి వాళ్ళ మేము కాదు.